Hi friends, welcome back to Hyderabadi salt mixture. ఈ రోజు వీడియోలో తుమ్మి పూల యొక్క ప్రయోజనాలు ఏంటి, ఇది డివోషనల్ గా ఎలా యూజ్ అవుతుంది, అలాగే హెల్త్ కూడా ఎంత బెనిఫిట్స్ ఉంటుంది అన్న విషయాల గురించి తెలుసుకుందాం. తుమ్మి పూలలో ప్రతిదీ కూడా మనకు చాలా ఉపయోగకరం. అలాగే ఇందులో ఆకులేంటి, పువ్వులేంటి, ప్రతిదీ కూడా మనకు ఎంతో యూజ్ అవుతుంది. ఇదేంటంటే ఇవి గింజలు ఇందులో నుంచే వస్తాయి, సీడ్స్ అనేది ఇందులో నుంచి వస్తాయి. ఈ పువ్వులు శంఖం ఆకారంలో ఉంటాయి మనకు. వీటి మకరందం కూడా ఎంతో హెల్త్ కి చాలా బెనిఫిట్స్. ఇవి శివుడికి ఎంతో ప్రీతిప్రదమైనది. మనకు పత్రి సమర్పించట్లో శివుడికి గాని మన వినాయకుడికి పూజలో కూడా పెడుతూ ఉంటారు. పత్రిలో బిల్వపత్రం ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాంటిదే పువ్వులలో మనము ఎంతో విశేషమైన ప్రాధాన్యత ఈ తుమ్మి పూలకు ఉంది. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం చదువుతూ ఈ పూలను గనక మనము సమర్పించినట్లయితే పరమేశ్వరుడికి ఎంతో ఎంతో ముక్తిని పొందడానికి సులువు అవుతుంది మార్గం. ఈ తుమ్మి పూల ఆకు కూడా మనకు వినాయకుడికి వ్రతంలో కూడా పెడుతూ ఉంటాము. చింతకాయ, ఈ ఆకులు, శనగపప్పు, కొంతమంది అంటే పప్పు విషయంలో ఆప్షనల్ కానీ ఎక్కువగా పచ్చి చింతకాయలు ఇవి వేసేసి దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఆకును కూడా సమర్పిస్తూ ఉంటారు. అంతటి ప్రాధాన్యత డివోషనల్ గా ఉంది. సర్వ దేవతలకు కూడా ఈ తుమ్మి పూలు ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు మనకు దక్షిణ కాశీగా వేములవాడలో ఈ పువ్వును ఒక్క పువ్వైనా తీసుకొచ్చి పెడుతూ ఉంటారు ఆ పరమేశ్వరుడికి. అంతటి ప్రాధాన్యత ఉంది. అంత పెద్ద దేవాలయంలో ఈ పువ్వుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అన్ సీజన్ లో కూడా ఎక్కడి నుంచైనా ఒక్క పువ్వు అయినా తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. అందుకే తుమ్మి పువ్వు కంపల్సరీ ఒక్క తుమ్మి పువ్వు అయినా పెట్టాలి అని అంటూ ఉంటారు శివుడికి. అమ్మవారికి కూడా చాలా ఎంతో ప్రీతికరమైనది ఇది. ఇక హెల్త్ విషయానికి వస్తే మనకు ఈ తుమ్మి పూలను కూడా మనకు టీగా పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి ఆ టీ ఏంటంటే మనకు స్త్రీలలో ఉన్నటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కి, అలాగే మనకు వాతపిత్త సమస్యల నుంచి అరికట్టబడుతుంది. ఈ తుమ్మి ఆకు రసాన్ని మామూలుగా అయితే తేలు కాటు వేసినప్పుడు ఈ ఆకు రసాన్ని నలిపేసేసి ఆ రసాన్ని పైన వేసేసి మనకు ఈ ఆకును దంచేస్తారు కదా, దాన్ని ఏమో పైన వేసి కట్టుకడుతూ ఉంటారంట. అలా చేసినప్పుడు ఏంటంటే అది ఫస్ట్ ఎయిడ్ గా పనిచేస్తుంది. అంటే కంప్లీట్ గా పాయిజన్ అనేది పోదు, కానీ ఫస్ట్ ఎయిడ్ గా, అంటే అప్పుడు పాతకాలంలో ఉండేవి కాదు కదండి, అప్పుడు ఇవే ఫస్ట్ ఎయిడ్ గా యూజ్ చేసేది ఇదే. వీటికే కాదు, తేలుకే కాదు, పాముకు కూడా ఇలాగే చేస్తూ ఉంటారంట. అలాగే పొద్దున సాయంత్రము రెండు పూటలా కూడా ఈ ఆకు రసాన్ని కనుక తాగించినట్లయితే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ తాగించినట్లయితే డైజెషన్ సిస్టమ్ అనేది బాగుంటుందంట. ఫ్యాట్ కూడా, ఫ్యాట్ లెవెల్స్ లోపల ఉన్నటువంటి బ్యాడ్ ఫ్యాట్ అంతా కూడా బయటకు తీసేస్తుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా ఈ పూలు దొరికితే మాత్రం ఖచ్చితంగా టీ రూపంలోనూ లేదంటే కషాయం రూపంలో. కషాయం రూపంలో అంటే గుర్తొచ్చిందండి, ఇప్పుడు మనకు వర్షాకాలం కదా, ఈ వర్షాకాలంలో మనము ఈ ఆకు రసాన్ని కనుక మనం కషాయం లాగా చేసుకొని తాగినట్లయితే చాలా మంచిదండి. ఈ కఫం అనేది పోతుంది, గొంతు గరగర, బొంగురు పోవడం అలాంటిది క్లియర్ అవుతుంది అనమాట. చాలా క్లియర్ అవుతుంది. చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. పాతకాలంలో అయితే కంటి సమస్యలకు కూడా వీటి డ్రాప్స్ ముక్కులో వేసుకునేవారంట. సో ఈ ఆకు ప్రశస్తము వివరణ అంతా కూడా మనము తెలుసుకొని వాడుకున్నట్లయితే సాంప్రదాయంగా మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఈ ఆకు, ఈ చెట్టును పెంచుకోవటం ఈజీ. మనకు పంట చేలల్లో ఎక్కువగా మనకు ఇవి చూడండి, ఇవి పంట చేలల్లో మన కలుపు మొక్కలాగా తీసి పడేస్తూ ఉంటారు. ఇది ఎక్కువ ఊళ్ళలో కనిపిస్తుంది. ఇది ఈజీగా పక్కకు ఆ పక్కన ఇలా అలా అన్ని ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మొక్కలు అనేవి ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. సో ఎప్పుడు కూడా దీన్ని మిస్ చేసుకోకుండా వీలైతే ఒక్క కుండీలో ఈజీగా పెంచుకోవచ్చండి ఈ మొక్క. మీరు వీలైతే పెంచుకోండి. ఇవి చిన్న చిన్నగా ఉంటాయండి, చాలా చిన్నగా ఉంటాయి. మాల కట్టడం చాలా ఇబ్బంది. వీటిని డెలికేట్ గా ఒక్కొక్కటి చదువుతూ ఇలా మనకు అష్టోత్తరం శివుడు కానీ అమ్మవారికి కానీ అష్టోత్తరాలు చదువుకోవడానికి చాలా మంచిదండి. గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులకు ఈ ఆకు రసాన్ని రాసినట్లయితే మంచి ఫలితం అయితే కలుగుతుందంట. ఏదైనా ప్లేస్లో మనకు స్వెల్లింగ్ అంటే వాపు, మంట, పెయిన్ ఉన్నట్లయితే ఈ ఆకు రసాన్ని రాసినట్లయితే అవి తగ్గుతాయంట. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి ఈ ఆకు రసాన్తో అయినా మనకు ఈ పూలతో అయినా కానీ మనకు మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ ఆ గింజలు తీసుకొచ్చుకొని తొట్టిలో వేసుకున్నట్లయితే చాలా చక్కగా పెరుగుతాయి. మనము పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఒక్క చెట్టు ఉన్నట్లయితే 10 చెట్లు ఈజీగా అవుతాయండి. మనకు ప్రకృతి ప్రసాదించిన ఏ చెట్టును కూడా మనం మన సాంప్రదాయంగా వచ్చిన చెట్లను ఏది వదలొద్దండి. మన దేశంలో మనకు ఎన్ని లభిస్తున్నాయి ప్రకృతి పరంగా, మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు అందరూ కూడా. విదేశాలలో మన చెట్లకు మన సంస్కృతి పద్ధతులను పాటిస్తున్నారు. సో మనం కూడా పాటించాలనేసి ఈ సందర్భంగా అయితే తెలియజేస్తున్నాను అందరికీ మనవి. ఇక ఆధ్యాత్మిక పరంగా అయితే చెప్పుకున్నాం కదండి, ఇవి ఎంతో ప్రీతికరమైనవి దేవుళ్ళు, అన్ని దేవుళ్ళకు కూడా, ఎస్పెషల్లీ మన ఈశ్వరుడికి అయితే ఈ పువ్వులంటే ఎంతో ప్రీతి అని కూడా చెప్పుకున్నాము. ఈ పూలను ఎక్కువగా కార్తీక సోమవారాలు, సోమవారం, ఏకాదశి రోజులలో, అలాగే శివరాత్రికి సమర్పించినట్లయితే మాటల్లో చెప్పలేనంత పుణ్య ఫలితం అయితే మోక్షం కూడా కలుగుతుంది. మోక్షం కావాలని కోరుకునే వారు మాత్రం ఈ పూలతో తప్పక పూజ చేయండి, ఖచ్చితంగా మోక్షం లభిస్తుందని మన వేద పురాణాలు, శివ పురాణం కూడా మనకు తెలియజేస్తూ ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.